కడప జిల్లా C.Kదిన్నె మండలం గురుగుంప తండాకి చెందిన ఇద్దరు స్నేహితులు ఇల్లు గడవక ఒంటరి మహిళలను టార్గెట్ చేసి దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం గణపపల్లె గ్రామం వద్ద బొప్పాయి కాయలు అమ్ముకుంటున్న మహిళ మెడలో గత నెల పదకొండో తేదీన మూడు తులాల బంగారం ఆభరణాన్ని ద్విచక్ర వాహనంపై వచ్చి లాక్కుని వెళ్లారు. కొమరోలు ఎస్ఐ నాగరాజు మంగళవారం ఇరువురిని అరెస్టు చేయడం జరిగింది.
గిద్దలూరు రూరల్ సర్కిల్లోని కొమరోలు మండలంలో నవంబర్ పదకొండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో గౌనపల్లి దగ్గర ఒక మహిళ బొప్పాయి అమ్ముకుంటా ఉంది రోడ్డు పక్కన కూర్చొని. ఆ మహిళ మెడలో నుంచి ఒక చైన్ దొంగతనం జరిగిందనేది కంప్లైంట్ వచ్చింది. దాని మేరకు ఎస్ఐ గారు crime number one nought nine by twenty five under section three nought four clause one B N S కింద ఎఫ్ఐఆర్ చేశారు. చేసి ఎస్పీ గారి గౌరవ ఎస్పీ గారు ప్రకాశం జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ముద్దాయిల్ని ముఖ్య సతీష్ సతీష్ నాయక్, మాడే ఆంజనేయులు నాయక్ అనే ఇద్దరు గురుగుంపు తండా, కోలుమల్లపల్లి పంచాయతీ, సీకేదిన్నె మండలం, కడప జిల్లా వీళ్ళని నిన్న మధ్యాహ్నం పదకొండు యాభై గంటలకి కొమరోలు మండలం మోటు జంక్షన్లో ఎస్ఐ గారి సిబ్బందితో కలిసి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క కన్ఫెషన్ మేరకు కడప వీళ్ళు దొంగతనం చేసిన చైన్ని ఏదైతే మూడు తులాల బంగారం తాళిబొట్టు సరుడు ఉందో దాన్ని కడపలో ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టారు. వీళ్ళ కన్ఫెషన్ మేరకు అక్కడికి వెళ్ళి ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు వీళ్ళకి కాసిరెడ్డి అని చెప్పి ఒక అతను నెల్లూరు అతను ఉన్నాడు. ఇతను సతీష్ నాయక్ పొదిలిలో చదువుకుంటున్నప్పుడు ఫ్రెండ్స్గా ఉండి పరిచయం ఉంది. దాని తర్వాత ఒక నెల క్రితం వీళ్ళు పరిచయం ఏర్పడి మనం డబ్బులు సంపాదించాలనే ఒక దురుద్దేశంతో ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకొని శ్రీశైలం రూట్లోకి వచ్చి రోడ్డు పక్కన ఒక్కతే ఉన్న ఒక మహిళ యొక్క మెడలో నుంచి చైన్ దొంగతనం చేశారు. ఈ క్రమంలో విత్ ఇన్ వన్ మంత్లో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్ఐ గారు టీము ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ ఏర్పరిచి ముద్దాయిని అరెస్ట్ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీని మూడు తులాల ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. దాంతోపాటుగా సతీష్ కాసిరెడ్డి అనే అతను పరారులో ఉన్నాడు. అతను కూడా త్వరలో పట్టుకుంటాం. Thank you.